జై శ్రీరామ్ అందరికీ. Welcome to Telangana B R S tech YouTube channel. Subscribe చేసుకోండి. ఇక్కడ Pratinityamu Annadanamu పండ్లు పంచుతూ ఉంటారు. Srikrishna jewellery Chikkadpally centre దగ్గర మనకు శ్రీరాముని పేరు మీద మరి ఇక్కడ పంచే పదార్థాలు ఒక్కొక్కటిగా మీకు చెప్తాను. భక్తి భావనతో మన హైదరాబాదులో ఉన్నటువంటి పెద్దలు, చిన్నలు మరియు అందరికీ కూడా ఉదయము వడ, ఇడ్లీ, రెండు ఇడ్లీలు, రెండు వడలు, చట్నీ, ఒక అరటిపండు ఇస్తారు. అలాగే కొంతమందికి దోశలు కూడా ఇస్తారు. చూడండి లైన్ ఎంత పెద్దగా ఉందో చూడండి. ఇక్కడ ఒక వడ, రెండు ఇడ్లీలు, చట్నీ కనిపిస్తున్నాయి. ఇవి ఇక్కడ మనము అక్కడ ఆ పేరు చూడొచ్చు. శ్రీ చిక్కడపల్లిలోని శ్రీ జ్యువెలరీ దగ్గర ఇస్తారు. ఈయన ఎంతో చదువుకున్నప్పటికీ ఉద్యోగం రాకపోవడంతో తన ఆవేదన ఎవరికీ చెప్పుకోలేక ఒంటరై ఈ విధంగా ఒక పూటైనా తిని తన జీవితాన్ని నెట్టుకుపోతున్నాడు. ఇక్కడ ఒక అబ్బాయి కూడా జై శ్రీరామ్ అని చెప్పి ఆహారాన్ని అయితే తీసుకున్నాడు. చూపించు బాబు, ఏమేం తీసుకున్నావు చూపెట్టగలవా? సరే, ఇడ్లీ, వడ మరియు అరటిపండు. ఇవి ఎప్పటి నుంచి పెడుతున్నారంటే ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి అని చెప్తున్నాడు. నేను మాత్రం సంవత్సరం నుంచి తీ తీసుకుంటున్నాను ప్రతినిత్యం అని చెప్తున్నాడు. మనకు చూపించడానికి ప్రయత్నిస్తున్నాడు. చూద్దాం. ఇడ్లీ, వడ, చట్నీ ఈ విధంగా మనకు ప్రతినిత్యము అరటిపండుతో పాటు టిఫిన్ అయితే ఇస్తారు.
భగవంతుని పేరు మీద విధంగా పంచడం అన్నదానం అన్ని దానాల్లోకెల్లా పెద్దదని మన హైదరాబాద్లోని. అందుకే ఉదయం ఏడు నుంచి ఎనిమిది తొమ్మిది గంటల వరకు అందరికీ కూడా పిల్లలు, పెద్దలు, వీళ్ళు ధనవంతులు, బీదవాళ్ళు అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా అన్నాన్ని పంచుతున్నారు. చూడండి, పాప తీసుకుంది పండ్లు తీసుకొని. మీరు ఎప్పటి నుంచి తీసుకుంటున్నారంటే ఇక్కడ ఒక పది సంవత్సరాల నుంచి అన్నదానం జరుగుతుంది అంటున్నారు. కానీ ఆటో డ్రైవర్లు కూడా ఇక్కడ అన్నదానం తీసుకుంటారు. ఈమె దోశ తీసుకుంది. అలాగే చాలా అన్నదానం చేస్తుంటారు. అందరూ కూడా ఆ యొక్క ప్రసాదాన్ని శ్రీరాముని పేరు మీద చిక్కడపల్లిలోని శ్రీ కృష్ణ జ్యువెలరీ షాప్ ముందు ఈ యొక్క ప్రసాదాన్ని ప్రజలందరికీ అక్కడ ఉన్నటువంటి దాతలు పంచిపెడుతున్నారు. ఈ విధంగా మన పల్లెటూళ్ళల్లో, దేవాలయాలలో కూడా పెడితే బాగుంటుందని నా అభిప్రాయం. ఎందుకంటే ఏదో ఒక చేయూత మనిషికి కావాలి. ఎంత ఎత్తుకు ఎదగాలన్నా ఒక్క అడుగుతోనే మొదలు పెడతాం కాబట్టి ఆ ఒక్క అడుగు మొదలు పెట్టినప్పుడు నువ్వు బలంగా ఉండొచ్చు, లేదా ఆరోగ్యంగా ఉండొచ్చు. వెయ్యి అడుగులు వేసిన తర్వాత అలసిపోవచ్చు. ఆ వెయ్యో అడుగప్పుడు కొంచెం మనము చేయూతనిచ్చి కూర్చోబెట్టి కొంచెం తినబెడితే, ఈ పిల్లాడు చూడండి ఎంత దీనస్థితిలో ఉన్నాడు. కాబట్టి ఇత ఇలాంటి పిల్లలకు ప్రతిరోజు అన్నం పెట్టి స్కూల్కు పంపి ప్రయోజకులు చెయ్యాలనే ఉద్దేశమే. ఇక్కడ ఏ ఎలాంటి స్వార్థం కానీ ఎలాంటి దోపిడీ కానీ లేదు. పది మంది ఎదగాలని కోరుకోవటం, వాళ్ళల్లో నేను ఇంకా కొంచెం గొప్పగా ఉండాలని అనుకోవడంలో తప్పులేదు ఇలా సేవ చేస్తే. ఎస్, నిజంగానే ఇంతటి గొప్ప విజయం సాధించినా కూడా కలగని ఆనందం పది మందిని కాదు వేల మందిని. ఇక్కడ చూడొచ్చు బోర్డు, శ్రీ కృష్ణ జ్యువెలరీ చిక్కడపల్లి అని రాసింది. అక్కడనే యొక్క ఇడ్లీ వడ అనేటటువంటివి ఇస్తారు. ఇక్కడ ఒక పెద్ద ఆవిడ చెప్తుంది, చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ అన్నదానం అయితే జరుగుతుంది. ఇంకా ముందు కూడా కొన్ని సెంటర్లలో జరుగుతుందని కూడా చెప్తుంది. ఆ సెంటర్లు పేరు అంత గుర్తుకు రావట్లేదు. అక్కడ ఆ చిక్కడపల్లి నుంచి కొద్ది దూరంలో అనుకుంటా. అక్కడ వెళ్తే మరి అక్కడ కూడా ఈ యొక్క అన్నదానము చేస్తారు. ఇడ్లీ దోశ మనకు ఫ్రీగా ఇస్తారని చెబుతుంది. మరి సుందరయ్య పార్క్, ఈ పిల్లాడు కొబ్బరికాయలు మోస్తుండు, నువ్వెందుకు తీసుకుంటలేవంటే అది బీద వాళ్ళకు పంచుతారు కాబట్టి నాకేమొద్దని అంటుండు. అయితే ఇక్కడ ఒక విషయం గమనించాలి, సుందరయ్య పార్కు వద్ద కూడా ఈ యొక్క ఇడ్లీ Vada Dosa ఇస్తారు. ఇక మన ప్రయాణం మొదలయ్యింది, వెళ్తున్నాం ఫ్రెండ్. చూడండి, ఇది చిక్కడపల్లి. ఇంకా షట్టర్లు తెరవలేదు. ఎవరైనా ఇట్లే బాటసారులు అక్కడ ఉన్న అక్కడ ఉన్నటువంటి వాళ్ళు శ్రీరాముని పేరు మీద ఇలా అన్నదానం చేయటం చాలా గొప్ప విషయం. ఇంతటి మహోన్నతమైనటువంటి భావాలు అప్పుడప్పుడు మన ఊళ్ళల్లో కూడా రామాలయంలో కానీ షిరిడి సాయిబాబా గుళ్ళల్లో కానీ అన్నదానం జరుగుతూ ఉంటే మనకు బాగుంటుంది. ఎవరైనా గరీబ్ పిల్లలు ఉంటే ఉన్నత స్థాయి చదువులు చదువుకోవడానికి, ఉన్నత స్థాయికి చేరుకోవడానికి వాళ్ళకు ఒక మంచి భవిష్యత్తు వేస్తామని, వాళ్ళ దారికి పూలదారి అవుతుందని నా అభిప్రాయం. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.